జోహార్ గద్దరన్న. వేదిక మీద ఉన్నటువంటి గౌరవ రాష్ట్ర మంత్రివర్యులు లక్ష్మణతో సహా వేదిక మీద ఉన్నటువంటి అతిథులందరికీ గట్టిగా చప్పట్లతో ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొడదాం అందరికీ. Gaddar ఫౌండేషన్ భుజాన వేసుకొని రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కోఆర్డినేషన్ చేసుకుంటూ గద్దరన్నతో కలిసి పనిచేసిన అనేక మంది ఆత్మీయులను, అతిథులను స్వాగతిస్తూ ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సూర్యమన్నకు గట్టిగా చప్పట్లతో ఉద్యమ వందనాలు తెలియజేద్దాం. గద్దరన్న పాటకు ప్రతిరూపం గద్దరన్న అయితే తన కడుపున పుట్టిన బిడ్డలుగా ఇవాళ సూర్యమన్న, వెన్నెలక్క ఇవాళ ఆ వారసత్వాన్ని కొనసాగిస్తూ ఆయన ఆశయాలను ఆచరణలో ఆయన అందించిన బాబాసాహెబ్ భారత రాజ్యాంగాన్ని చేతపట్టుకోవాలనేటువంటి నినాదాన్ని ముందుకు తీసుకుపోతున్నందుకు వెన్నెలక్కకు, సూర్యమన్నకు గట్టిగా చప్పట్లతో మనందరం కూడా ఉద్యమ వందనాలు చెప్తూ ఫౌండేషన్కు సపోర్ట్గా ఉన్న మా జిలకర సీనన్న, మా పృథ్వీరాజ్ అన్న, ఇంకా అనేక మంది పేర్లు అందులో ఉన్నటువంటి కమిటీలో ఉన్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ జుంబకు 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 బాలా జుంబకు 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 అడవి తల్లికి దండాలో. ఇంతకుముందు వాడిన సంజీవన్న పాటలు వినుకుంటూ పెరిగినటువంటి వాళ్ళం మనం అందరం కూడా, ఆయన గొంతు వినుకుంటూ పెరిగినటువంటి వాళ్ళం. టేప్ రికార్డు కూడా లేని కుటుంబాలు, పక్కింటికి పోయి ఆ పాటలు ఇని రాసుకొని నేర్చుకునేటువంటి వాళ్ళం. మళ్ళీ ఈ పశువుల కాడికి పోయి, ఈ బావు బావుల కాడికి పోయి, పొలం కాడికి పోయి ప్రాక్టీస్ చేస్తూ పాడినటువంటి జీవితం నుంచి వచ్చినటువంటి వాళ్ళం. వాళ్ళ పాటలే ఇవాళ ఇన్స్పైర్. నిజంగా సంజీవన్నను, గద్దరన్నను కలవక ముందు గద్దరన్నను ఎప్పుడైనా చూస్తామని అనుకున్నాం. గద్దరన్నతో కలిసి పనిచేసే అవకాశం దొరికింది, ఆ ఇంట్లో ఉండే అవకాశం దొరికింది, ఆయనతో కలిసి పనిచేసే అవకాశం. చర్చలు ఫెయిల్యూర్ అయి నిర్బంధం వచ్చిన తర్వాత ఒక సిక్స్ మంత్ పాటు నేను అన్నతోటే గడిపాను, ఆయన కాపాడాడు. లేకపోతే ఆ రోజు చనిపోయేవాడిని నేను. రెండు వేల నాలుగు రెండు వేల ఐదు మధ్యలో జరిగినటువంటి ఆ సమస్యలు అట్లా గద్దరన్న కాపాడుకున్నాడు. సంజీవ్ అన్న కానీ, దివాకర్ అన్న కానీ, వీళ్ళందరి పాటలు, ఆ పాటలు ఆ పాటలు వినే పెరిగినటువంటి వాళ్ళం. గొంగడి భూజాన గొడ్డలి చేతులో గలమెత్తి పాడుతూ చరణాట్యమయ్యిండు. త్యాగాల పాటవన్నో మాయన్న గద్దారన్నా, ఉద్యమాల బాటవన్నో మాయన్న గద్దారన్నా, ప్రజల పాటై బతుకుంటావే మాయన్న గద్దారన్నా, జనం పాటై బతుకుంటావే మాయన్న గద్దారన్నం, త్యాగాల పాట జనం పాటై బతుకుంటావే మాయన్న గద్దరన్నాం, జనం మాటై బతుకున్నావే మాయన్న గద్దరన్నం, త్యాగాల పాట అట్లా ఇవాళ ఒక పాట కాదు, గోసి గొంగడి కాలి గజ్జలు కట్టుకున్న ఏ కళాకారుని చూసినా గద్దరన్నే కనపడతాడు కదా. గోసి గొంగడి వేసుకున్న ఏ గాయకుని చూసినా మన గుర్తొచ్చే ఫస్ట్ పేరు ఎవరు? ఎస్, తెలుగు నేల మీద, తెలుగు నేల మీద పాటను ప్రపంచ పటంపై నిలిపిన మహానుభావుడు. ఎన్ని భాషలుంటే అన్ని భాషల్లో ఏ గావ మారో, ఏ గల్లీ మారా, ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా,
ఊరు మనదిరా, ఈ వాడ మనదిరా.
మీ క్లాప్సే గద్దరన్న వింటాడు, ఖచ్చితంగా చప్పట్లు కొట్టాలి. ఆయన ప్రతి సభలు అనేది కొట్టురా చప్పట్లు అనేది. అవునే కాదా? అవునా కాదా? ఏమనేది? కొట్టురా చప్పట్లు అనేది. నేను కొట్టురా అని అనలేనంత పెద్దోని కాదు, కానీ అన్నా కొట్టురు గట్టిగా చప్పట్లు. నిజంగా ఎవరినైనా ఆయన ఎవరితో మాట్లాడినా కూడా కొంచెం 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 ఇట్లాంటి వాళ్ళతో కూడా మాట్లాడేది. కూసో కాసేపు కూసో. ఎవరితో మాట్లాడినా ఎవరినైనా కన్విన్స్ చేసే అంటే తోబుట్టిన రక్త సంబంధంతోనే మాట్లాడేది. అరే బాగున్నావా తమ్మి, ఎవరా నువ్వు, ఎక్కడికి పోయినా ఎక్కడున్నా ఆయన పిలిచేటువంటి పిలిపేందంటే ఆప్యాయతో ప్రేమతో. ఆయన ఆర్యాని అనకపోతే బాధపడేది. ఏమురా అని ఎప్పుడు అంటాడు అనుకునేది మనసున. అంటే ఏమ్రా అని పిలుస్తాడంటూ కోపం ఉన్నట్టే లెక్క, అంటే కోపడుతున్నాయింది ఇంకా నన్ను ఏమ్రా అంటలేడేంది అని ఆయన చూడాలని కూడా పక్కకు పోయి నిలబడేది. అప్పుడు ఇట్లా చూసి ఏమ్రా అన్న చల్లా బతుకు బిడ్డ, అట్లాంటి గద్దరన్న. నా బాబులకు సవాల్ విసి దేశము కుల మిసంబికి దేశము కుల
దేశము కూడా మీ సంబికి
గడిలో దొరల గడిలో దొరల మెడను నరికి రజాకారుల రక్తం దాగి ఎట్టో నీ మట్టి సిప్పం గులాబోని గొడ్డలి దబ్బం గులాబోని గొడ్డలి దెబ్బమ్మ. అరే పటేల్ సైన్యముతో పందెమాడిన, పటేల్ సైన్యముతో పందెమాడిన ప్రపంచ చరిత్రలో నెత్తుని గుర్తు.
తెలంగాణమా ఆకలికే తెలంగాణమా, అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా.
పౌరుషాలు గల్లా తల్లమ్మ, వీరులకు పుట్టి నిల్లమ్మ. పౌరుషాలు గల్లా తల్లమ్మ,
వీరులకు పుట్టి నిల్లమ్మో.
తేనె తట్టలా తీయగుంటది, తేనె తట్టలా తీయగుంటది, కత్తి అంచున మెత్తగుంటది.
అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా, అమ్మా తెలంగాణమా ఆకలికే తెలంగాణమా.
కొమరం భీమును కొలిసి మొక్కేటి కేస్లాపూరు జాతర చూడు,
జాతర చూడు కేశాపూరు జాతర చూడు.
అలిగిన సీతకు మొండి రామునికి బంధం కలిపే భద్రాచలము,
బంధం కలిపే భద్రాచలము, బంధం కలిపే భద్రాచలము.
శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే యములాడ రాజన్న రూపం చూడు,
ఎములాడ రాజన్న రూపము చూడు, ఎములాడ రాజన్న రూపము చూడు.
పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు,
ఏడు పాయల జాతర చూడు, ఏడు పాయల జాతర చూడు.
పొట్టురాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర చూడు,
సమ్మక్క సారక్క జాతర చూడు, సమ్మక్క సారక్క జాతర చూడు.
కాశమ్మ పోషమ్మ కాలమ్మ తల్లి గండి మైసమ్మ కనుగుడ్ల చూడు,
గండి మైసమ్మ కనుగుడ్డు చూడు, గండి మైసమ్మ కనుగుడ్డు చూడు.
కొమ్రెల్లి మల్లన్నను చూడు, కొండ సరి కల్లో దాగుండు, కొండ సరి కల్లో దాగుండు. కోటి దేవుళ్ళకు దీపం పెట్టిన తెలంగాణ తల్లిని చూడు, అమ్మా తెలంగాణ గానమా.
తెలంగాణ ఆకలికే తెలంగాణమా.
దళిత పులులమ్మ కారం చడుపు సాములతోటి కలబడి నిలబడి కత్తిలాంటి మరి కుర్రవాళ్ళు రా, చదువు నేర్చినరు సాము నేర్చినరు,
చదువు నేర్చినారు తాము నేర్చినారు, చదువు నేర్చినారు తాము నేర్చినారు.
ఉన్న బట్టలు తెల్లగు దుక్కొని మల్లె పువ్వుల పల్లెలుంటారు,
పువ్వుల చల్లగుంటారు, మల్లె పువ్వుల చల్లగుంటారు.
ఆస్తుపాస్తులు లేకున్నా మాకు ఆత్మగౌరవం ఉందంటారు.
అంటారు, ఆత్మగౌరవం అంటారు.
ఏడప్ప సొమ్ము మేం తింటలేమురా, మా సొంతే మా ఇష్టమన్నారు.
అట్లా సామాన్యుడికి ఆయుధాన్ని అందించిన మహానుభావుడు. ఆయన జీవితంలో కర్ర, రాయి, రప్ప ఏది ఉంటుంది తిరుగుబాటు చేయమని చెప్పాడు. ఆ మహానుభావుడే భారత రాజ్యాంగాన్ని చేతులు పట్టుకోమని చెప్పాడు. ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే భారత రాజ్యాంగాన్ని కాపాడుకోవాలని చెప్పాడు. ఓట్ల విప్లవం రావాలని చెప్పాడు. ఓట్ల విప్లవం రావాలని చెప్పాడు. కాన్స్టిట్యూషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ విధానాన్ని అమల్లోకి తీసుకురావాలని కలలుగన్నాడు. పల్లె పల్లెకు పాట, పార్లమెంటుకు బాట, అనేక ఎజెండా ఆయన ఇచ్చాడు, అనేక కార్యక్రమాలు ఇచ్చాడు. భవిష్యత్తులో Gaddar ఫౌండేషన్, భవిష్యత్తులో Gaddar ఫౌండేషన్ సూర్యమన్న నాయకత్వంలో గద్దరన్న ఆశయాల కోసం మరో సాంస్కృతిక పోరాటాన్ని తెలంగాణలో కొనసాగాల్సి కొనసాగించాల్సినటువంటి అవసరం ఉంది. అన్ని రకాలుగా సహకరిస్తూ గద్దరన్న అనేటువంటి ఒక లెజెండ్ పేరును నువ్వు ఏ స్టార్ అయినా, ఏ హీరో అయినా, ఏ హీరోయిన్ అయినా, ఎవరైనా కావచ్చు, నీ చేతిలో Gaddar అవార్డు అనేది ఉంటుందని చెప్పిన ముఖ్యమంత్రి గారికి గట్టిగా చప్పట్లతో వందనాలు. అన్ని రకాలుగా సహకరిస్తూ ఫౌండేషన్ భుజానికి ఎత్తుకొని ఓ గద్దరన్నను, ఒక అందెశ్రీని, కవులు, కళాకారులు, ఇది మా కుటుంబం అని చెప్పి హక్కును చేర్చుకునే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గట్టిగా చప్పట్లతో వందనాలు చెప్పుదాం. రాష్ట్ర ప్రభుత్వ సాంస్కృతిక శాఖకు కృతజ్ఞతలు తెలియజేస్తూ గద్దరన్న నింగి నేల ఉన్నంత కాలం ఆయన పేరు సువర్ణాక్షరాలతో లెక్కించబడుతుంది. ఆ చరిత్రను ఎవడు చెరిపోయలేడు. గద్దరన్న మన మధ్యన లేకపోవచ్చు, ఆయన పాట మాట ఈ గుండెలో ఎప్పటికీ ఉంటుంది, కోట్లాది మంది ప్రజల గుండెల్లో అని చెప్పి తెలియజేస్తూ Gaddar ఫౌండేషన్ కు గట్టిగా చప్పట్లతో అందరూ సపోర్ట్గా ఉందాం. సూర్యమన్న నాయకత్వంలో భవిష్యత్తులో జరిగే ప్రతి ఉద్యమానికి మీ తమ్ముడిగా, మీ బిడ్డగా నా గొంతు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు, జోహార్ గద్దరన్నకు. Thank you.